Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి 25,000 రూపాయలను జమ చేస్తున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరి కాసేపట్లో మనకు rythu bhandu అనే పథకం ద్వారా వారి యొక్క ఖాతాలోకి దాదాపు 25,000 రూపాయలు అయితే జమ చేయబోతుంది. అంటే దాదాపు ఒక్కో రైతుకు కూడా మనకు 5 ఎకరాల వరకు జమ చేయబోతుంది అనమాట డబ్బులు. ఇక 5 ఎకరాలు ఎవరైతే రైతులు భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 25,000 రూపాయలనైతే నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు జమ అవుతుందని, ఇక ఈ నెల చివరిలోపు అంటే ఈ నెల 30 లేదా 31వ తారీఖు లోపు రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని పూర్తి స్థాయిలో జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 4 ఎకరాల వారికి డబ్బులు జమ చేశామని, దాదాపు 50 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే విడుదలైందని, ఇంకా జమ కావాల్సినటువంటి రైతులు చాలామంది ఉన్నారని, వారందరికీ కూడా ఈ నెల 30 లేదా 31 లోపు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారండి. ఇక ఈ నెల చివరి వారంలో రైతు బంధుతో పాటు రైతు రుణమాఫీని కూడా మనకు ఇచ్చే అవకాశం ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.